సిగ్గా?
భయం.
నేనుండగా భయమేంటి?
నిన్ను చూస్తుంటేనే భయం.
Good joke.
నువ్వు నాకు హ్యాండ్ ఇవ్వవు కదా?
హ్యాండ్ ఇస్తా.
ఆ?
ఏంటి భయపడ్డావా? మనిద్దరి ప్రేమలో ఎవడైనా హ్యాండ్ వేస్తే వాణ్ణి హ్యాండ్ తీస్తా. ఏం నవ్వురా, నవ్వు నవ్వు.
నీకు తెలుసా, నీలో నాకు నచ్చింది కామెడీయే.
నేను సీరియస్గా చెప్తున్నా.
మేము బ్యాంకు నుండి మిమ్మల్ని ఫాలో అవుతున్నాం. ఒక ముఖ్యమైన అవసరం కోసం మీ దగ్గరున్న రెండు లక్షలు అవసరం పడ్డాయి.
ఎవరయ్యా నువ్వు? జోకులేస్తున్నావా?
సీరియస్గానే చెప్తున్నాం సార్. ఆ డబ్బులు మాకిస్తే డైలీ ఐస్ అమ్మి రూపాయి రూపాయి జమ చేసి మీకు కట్టేస్తాను.
నీకేమైనా పిచ్చి ఏమైనా పట్టిందా ఏంటి?
రే పండుగ, పట్టుకోండి వాడిని. మీరు కూడా పట్టుకోండిరా. వదలండ్రా. ఏంట్రా దిక్కులు చూస్తున్నారు? పెళ్లి కావాలా వద్దా? పట్టుకోండి.
పట్టుకోండి పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి, పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి. అరే నువ్వు బ్యాగ్ తీసుకుని పో అన్నా, నువ్వు వెళ్ళిపో. పట్టుకోండి.
మీరు పదండ్రా. ఎవరు ఎవరు? ఆగండ్రా.
దీన్ని ఏ పండుతో పోల్చాలి? చూస్తుంటే బంగినపల్లి మాడి పండులా ఉంది, చూస్తుంటే కొరుక్కు తినాలనిపిస్తుంది.
వీడచ్చం నల్ల బొగ్గులా ఉన్నాడు.
నిన్ను ఇలా చూస్తుంటే నీ మైకంలో పడిపోవాలని ఉంది.
కానీ నేను నిన్ను చూడలేనే.
What?
Time అయింది, ఇంటికి పోవాలి.
ఈ డబ్బిస్తే బాబు చాలా సంతోషపడతాడు కదా.
అన్నా, నేనైతే పెళ్లి భోజనం కోసం ఎదురు చూస్తున్నాను.
మనం ఆయనని కొట్టి డబ్బులు లాక్కున్నాం కదా, ఏదైనా ప్రాబ్లం వస్తే?
ప్రాబ్లం ఏముంటుందిరా, మనం ఏమైనా చెడు కోసం చేస్తున్నామా? పెళ్లి కోసమేగా.
అన్నా, బాబు ఇంటి ముందు అంతమంది ఉన్నారు.
పెళ్లి జరిగే ఇంట్లో అలానే ఉంటారు.